Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాస్టర్ ప్రవీణ్ గారికి సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు వచ్చేసింది అని చెప్పేసి కొన్ని వార్తలు, ఆర్టికల్స్ రావడం చూస్తున్నాం సార్. అందులో సంచలన విషయాలు బయటపడ్డాయని కూడా చెప్తున్నారు. మరి నిజంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు వచ్చిందా? మరి అందులో వస్తే ఏముంది sir?
Yeah, post mortem report ఇప్పుడు బయటకు వచ్చిందని ఒక రిపోర్ట్ అయితే సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. అందులో మామూలుగా అయితే 5 మంది డాక్టర్లు పోస్ట్ మార్టం చేసినట్టు, ఇదంతా వీడియో తీసినట్టు తెలుస్తుంది. అందులో ప్రవీణ్కి తలకి గాయమైందని, తలకి గాయం అవ్వడం వల్లే ఆయన చనిపోయాడు అనేది అయితే కనిపిస్తుంది దాంట్లో. అట్లాగే పెదాల మీద గాయాలు ఉన్నాయి, బాడీ మీద కూడా అక్కడక్కడ ఇది ఉన్నాయి. ఆ బండి ఆ వెయిట్కి పడ్డం, ఆ గుండె మీద అదేంటంటే రాయల్ ఎన్ఫీల్డ్ బైక్, అది వెయిట్ చాలా ఉంటుంది. ఆ వెయిట్ గుండెల మీద పడడం, తలకి గాయం జరగడం, దీనివల్లే ఆయన మృతి అయితే జరిగింది అనేది ఇప్పుడు వస్తున్న పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉంది. కానీ మనకు అఫీషియల్గా అందుతున్నది ఏమంటే అసలు అది ఒరిజినల్ పోస్ట్ మార్టం కాదు, కావాలనే కన్ఫ్యూజ్ చేయడానికి కొంతమంది దాన్ని క్రియేట్ చేసి పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు వచ్చిందని చెప్పారు. పోలీసులు అఫీషియల్గా అయితే పోస్ట్ మార్టం రిపోర్టు రిలీజ్ చేయలేదు అన్న ఇదైతే వస్తుంది. ఇది రావడానికి ఈరోజు కానీ రేపు కానీ మన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. యాక్చువల్గా పోస్ట్ మార్టం రిపోర్టు బయట పెట్టమని నిన్నటి నుంచి కేఏ పాల్ కావచ్చు, మహాసేన రాజేష్ కావచ్చు, దళిత నాయకులు కావచ్చు, ఇటు వీళ్ళ సిస్టరు శ్రీదేవి కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, అందరూ కూడా డిమాండ్లు అయితే చేస్తున్నారు. యాక్చువల్గా దళిత నాయకులు చెప్పినట్టుగానే పోస్ట్ మార్టం చేశారు. 5 మంది డాక్టర్లు రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో కొంతమంది సమక్షంలోనే చేశారు. అట్లాగే దానంతా వీడియో రికార్డింగ్ కూడా చేశారు. కాకపోతే పోస్ట్ మార్టం రిపోర్టు అఫీషియల్గా బయటికి ఇంకా ఎందుకు తీసుకురాలేదు అనేది ఇప్పుడు అందరికీ వస్తున్న డౌట్. ఈ లోపల ఏమైంది, ఒకటైతే ఫేక్ కాదు నిజమని తెలియదు, కానీ ఒకటి సర్క్యులేట్ అయితే అవుతుంది. దాంట్లో రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ ఇవన్నీ కూడా ఉన్నాయి, ఆ లెటర్ ప్యాడ్ కింద సర్క్యులేట్ అవుతుంది.
ఓకే.
సో దాంట్లో మాత్రం ఇది చూస్తే వాళ్ళు ఇది యాక్సిడెంటా అవన్నీ ఏం చెప్పలేదు. కాజ్ ఆఫ్ డెత్ ఇది సఫికేషన్ అయింది, తలకి గాయం జరిగింది ఇవి చెప్తున్నారు. మరి కొట్టి చంపారా లేకపోతే యాక్సిడెంట్ అనేది దాంట్లో క్లియర్గా అయితే లేదు ఇప్పుడున్న పోస్ట్ మార్టం. అది నిజమైన పోస్ట్ మార్టం రిపోర్టా కాదా మనకు తెలియదు. కాజ్ ఆఫ్ డెత్ అయితే అది చెప్పారు. కానీ అనుమానాలు ఎక్కడ ఎట్లా ఉన్నాయి అంటే, ఒకటి కొవ్వూరు ఇప్పటి వరకు 2 సీసీటీవీ ఫుటేజ్లు బయటకు వచ్చాయి. కొవ్వూరు దగ్గర చనిపోయిన దగ్గర పెట్రోల్ బంకు నయరోనా అది సయోరా అట్లాంటి పెట్రోల్ బంక్ ఉంది. కొంతమూరు దగ్గర, ఆ కొంతమూరు దగ్గర ఉన్న పెట్రోల్ బంకు దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అదేంటంటే ఇటు జరిగితే రోడ్డుకి అటువైపు సీసీటీవీ ఉంది కాబట్టి లాంగ్లో ఉంది. ఈ 2 రకాల సీసీటీవీ ఫుటేజ్లు ఇప్పుడు బయటకు వచ్చాయి. ఒకటి కొవ్వూరు దగ్గరదేమో ఇతను సైడ్లో బైక్ కాళ్ళు ఊనుకుంటూ మెల్లగా బైక్ని ముందుకు తీసుకెళ్తున్న విజువల్ ఒకటి వచ్చింది. అది 11 31 మినిట్స్కి అక్కడ నమోదైంది. ఇది జరిగిందేమో 11:42 మినిట్స్ దగ్గర అక్కడ జరిగింది. అక్కడ ఆ టైంలో 5 వెహికల్స్ మొత్తం వెళ్ళాయి. అందులో ఒక రెడ్ కారు ఈక్వల్గా దీంతో పాటు కాసేపు వెళ్తున్నట్టు కనబడింది. అదేమన్నా ఢీకొనిందా అనేది క్లారిటీగా లేదు సీసీటీవీ ఫుటేజ్లో. సో ఇప్పుడు రెండు రకాల డౌట్లు వస్తున్నాయి. ఒకటేమో ఈ బైక్ ఉన్నది అది ప్రవీణ్ కాదు, వేరే వాళ్ళు అనేది చాలామంది ఆరోపిస్తున్నారు. వాళ్ళ స్వయాన సొంత చెల్లెలు శ్రీదేవి కూడా ఆ బైక్ మీద ఉన్నది మా అన్న కాదు, మా అన్న ఇంకా సన్నగా ఉంటాడు, మా అన్నకు అంత కాళ్ళు పొడుగు లేవు అనేది చెప్తున్నారు. ఇప్పుడు ఇంకొక ఫోటో కూడా బైక్ మీద ఉన్న పాత ఫోటో కూడా పెట్టి కంపేర్ చేస్తున్నారు. సో బైక్ మీద ఉన్నది కాదు అనేది ఒకటి. రెండోది ఆ రెడ్ కార్ ఎవరు, రెడ్ కార్ కొట్టి అతను ఏమన్నా బైక్ ఇదయిందా ఒకటి, లేదు ముందుగానే హత్య చేసి బైక్లో వేరే వాళ్ళని పెట్టి ఈ డ్రామా అంతా ఆడారా అనేది ఇంకొక డౌట్. ఎందుకంటే అక్కడ ఈ హెల్మెట్కి ఏమో చిన్న గీత కూడా పడలేదు, తలకి ఎలా దెబ్బ తగిలింది హెల్మెట్ పెట్టుకొని ఉంటే కూడా అనేది ఒకటి. రెండోది అతను చొక్కా మీద బూటు ముద్రలు ఉన్నాయి, ఎవరో తొక్కినట్టుగా ఉంది అనేది రెండు. మూడోది పెదాలని కోసినట్టుగా ఉంది అనేది మూడు. సో రెండో బైక్ మామూలుగా జారి పడితే బైక్ ఇతను దూర దూరంగా పడాలి కదా, బైక్ ఇతని మీద ఎలా పడింది అనేది ఇలాగా రకరకాల డౌట్లు అయితే ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్టు బయటకు వచ్చినా కూడా తేలేటిగా కనబడలే ఈ రిపోర్ట్ని చూస్తే. ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో కాజ్ ఆఫ్ డెత్ ఈ సఫికేషను లేకపోతే హెడ్ ఇంజురీ ఇవి రాస్తారు తప్ప అవి ఎలా అయినాయి, ఎవరు చేస్తే అయినాయి, యాక్సిడెంట్ వల్ల అయినాయా లేకపోతే ఎవరైనా చేశారా అనేది కదా తేలాలి. సో అది పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా తేలే అవకాశం లేదు. దీనికి ఫోరెన్సిక్ దీనికి కూడా పంపిస్తారు. ఆల్రెడీ క్లూస్ టీమ్ని తీసుకొచ్చారు, డాగ్ స్క్వాడ్ వచ్చింది, అవన్నీ కలెక్ట్ చేశాడు ప్రాపర్గా, అవన్నీ తీసుకెళ్లారు. సో ఇది ఒకటి. రెండోది అతనికి ఎవరు ఫోన్ చేశారు, అతను రాజమండ్రి ఎందుకు వస్తున్నాడు అంటే బైబిల్ కాలేజ్ అని ఒకటి పెట్టబోతున్నారు, దానికి సంబంధించి 5 కోట్లు ఫండ్ ఇతను చాలామందికి అక్కడ ఇచ్చాడు కన్స్ట్రక్షన్కి సంబంధించి యాక్టివిటీలు, దానికోసం వెళ్తున్నారు. ఈ 5 కోట్ల కోసమే ఇతన్ని చంపారు అనేది కూడా ఒక వార్త బయటకు వస్తుంది. ఈ 5 కోట్ల కోసమే చంపారు తప్ప హిందూ ముస్లిం గొడవ లేకపోతే క్రిస్టియన్ గొడవ కాదు ఇది, 5 కోట్ల కోసమే కొంతమంది చెప్పారు. ఇప్పుడు అతను ఎవరెవరికి డబ్బులు ఇచ్చారు వాళ్ళని కూడా విచారించాలని ఇంకొక వాదన వస్తుంది. అంటే మల్టిపుల్ కాన్స్పిరసీ థీరీస్ దీని చుట్టూ తిరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే కీలకంగా మారనుంది. ఆ పోస్ట్ మార్టం రిపోర్టే కాకుండా ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఫోరెన్సిక్ అనేది మనం చూస్తున్నాం ప్రతి హత్య కేసులో ఫోరెన్సిక్ రిపోర్ట్ అనేది చాలా టైం తీసుకుంటుంది. ఎందుకంటే మనకి ఇంకా ఫోరెన్సిక్ ల్యాబ్స్ అనేవి తక్కువే ఉన్నాయి. ఈ ల్యాబులు పూణేకి అలా పంపిస్తుంటారు, ఢిల్లీకి కానీ పూణేకి కానీ, అవి రావడానికి లేట్ అవుతుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా వాళ్ళ మీద ప్రెజర్ ఉంటుంది. యాక్చువల్గా ఇప్పుడు కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ యాక్ట్ వీటిలో ఏముందంటే ప్రతి జిల్లా పరిధిలో ఒక ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ పెట్టాలనేది ఉంది. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ అంటారు దాన్ని, ఎఫ్ఎస్ఎల్ అంటారు. ఈ ఎఫ్ఎస్ఎల్స్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది, కానీ లేకపోవడం వల్ల అది లేట్ అవుతుంది. సో ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్టు ఇప్పుడు బయట ఉన్నది నిజమా కాదా ఒకటి తేలాలి. ఒకవేళ నిజం కాకపోతే నిజమైన పోస్ట్ మార్టం రిపోర్టు ఎప్పుడు బయట పెడతారు, దాంట్లో ఏముందో తేలితే ఇంకొన్ని విషయాలు బయటకు వస్తాయి. ఏదేమైనా ఇది రోజుకొక ట్విస్టు, రోజుకొక కాన్స్పిరసీ థియరీ బయటకు వస్తుంది. సో ప్రవీణ్ది హత్య అని మాత్రం మెజారిటీ నమ్ముతున్నారు. క్రిస్టియన్స్ కావచ్చు, దళిత నాయకులు కావచ్చు, బుద్ధిస్టులు వాళ్ళు కూడా ప్రకటనలు ఇచ్చారు. అనేక సంఘాల వాళ్ళు, ఇండివిజువల్స్ కూడా ఇది హత్య అని గట్టిగా నమ్ముతున్నారు. కేఏ పాలు, మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు గట్టిగానే డిమాండ్ చేస్తున్నారు. అట్లాగే అమెరికాలో ఉన్న తెలుగు చర్చి ఈ పాస్టర్స్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు వీడియోల రూపంలో దీనికి డిమాండ్ అయితే చేస్తున్నారు. ఈ మద్దతు అయితే విపరీతంగా పెరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో చనిపోయిన తర్వాత ఒక ఇంత సెన్సేషన్ క్రియేట్ చేసిన వ్యక్తి ఎవరూ లేరు. సో కత్తి మహేష్ది యాక్సిడెంట్ అని దాదాపు అందరూ నమ్మారు. తర్వాత తర్వాత అది మెల్లగా డౌట్లు వచ్చాయి, కానీ ఇది ఎవరు యాక్సిడెంట్ అని నమ్మట్లేదు. సో పైగా ఇతను తాగి డ్రైవ్ చేశాడని కూడా కొంతమంది హిందూ ఫండమెంటలిస్టులు ఇతని మీద నెగిటివ్గా దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. సో దాన్ని బట్టి ఇది హిందువులు కాదు, హిందుత్వవాదుల హస్తం ఉందని. మరోవైపు ఏమో క్రిస్టియన్ సంఘాలు కావచ్చు, వాళ్ళ భార్య కావచ్చు, వీళ్ళందరూ ప్రేయర్స్ మాత్రం చేస్తున్నారు. మేము ప్రభు క్షమిస్తాడు వాళ్ళని, ప్రవీణ్ క్షమిస్తాడు అంటున్నారు. దాన్ని కొంతమంది వ్యతిరేకిస్తున్నాడు. మనం ఎందుకు క్షమించాలి, చట్టం తన పరిధిలో తను దీన్ని తేల్చాలి, దోషులు ఎవరైనా ఉంటే శిక్షలు పడాలి, కానీ క్రీస్తు చెప్పినట్టుగా క్షమించమని అడగడం కరెక్ట్ కాదు. దానివల్ల విశాలమైన దళిత ప్రజానీకానికి మరిన్ని దాడులు ఇవి వచ్చే అవకాశం ఉంది.